జూనియర్ ఎన్టీఆర్ గారిని అభిమానించే అభిమానులకు తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు నిరాశే. జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు రిలీజ్ అవుతుంటే నెగిటివ్ ప్రచారం స్వయంగా తెలుగుదేశం పార్టీలోని ఒక వర్గం జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలపైన చేస్తూ ఉంటారు. దేవరా విషయంలో అదే జరిగింది, గతంలో దమ్ము విషయంలో అదే జరిగింది, లేకపోతే జైలవకుశ విషయంలో అదే జరిగింది, జనతా గ్యారేజ్ విషయంలో అదే జరిగింది. సినిమాల పైన కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని తొక్కేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్వయంగా ఇది జూనియర్ ఎన్టీఆర్ గారు మొన్న వార్ టూ ఫంక్షన్లో కూడా మాట్లాడాడు. నన్ను ఎంతమంది ఎవరు తొక్కేయాలని ప్రయత్నం చేసినా పెద్ద ఆయన ఆశీస్సులు ఉన్నంత వరకు నాకేం కాదు అని చెప్పాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారిని మహానాడు కార్యక్రమాన్ని పిలవకుండా రాజకీయంగా తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత హరికృష్ణ గారి శవాన్ని పక్కన పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలోని కేటీఆర్ గారితో మాట్లాడుతూ మనం పొత్తు పెట్టుకుందాం అని మాట్లాడటం, ఒక శవాన్ని పక్కన పెట్టుకుని రాజకీయ ఆలోచనలు చేశారంటే ఆయనకి ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబం పైన ఏమాత్రం ప్రేమ ఉందో ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ర్యాలీలో ఫోటోలు పట్టుకుంటే వెంటనే ఆ ఫోటోల పైన విరుచుకుపడతా ఫోటోలు అసలు తీసేపిచ్చే ప్రయత్నాలు చేస్తాడు, ఆ ఫ్లెక్సీలు అసలు తీసి పక్కన పడేస్తారు. ఇట్లా జూనియర్ ఎన్టీఆర్ గారిని పలు దఫాలుగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు, లేకపోతే ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల పైన జూనియర్ ఎన్టీఆర్ గారి పైన విరుచుకుపడతా ఉంటారు. ఇప్పుడు మరో కోణం, మొన్న వార్ టూ సినిమా రిలీజ్ అయింది. ఆ వార్ టూ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఎన్టీ రామారావు గారు ఏదైతే చెప్పాడో ఈ సినిమా మీద నెగిటివ్ ప్రచారం జరిగిద్ది, ఈ సినిమా మీద ఎంత ఎవరు నెగిటివ్ చేసినా మనం ముందుకెళ్తామని చెప్పి స్వయంగా చెప్పాడు. ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. ఆ వార్తలో ఆ మాట మాట్లాడటం ఆయనకి శాపమై కూర్చుంది. ఎందుకంటే ఆయన తన బాధ చెప్పాడు. కానీ ఇక్కడ వీళ్ళు చేసే అరాచకాలు ఎట్లనే చూడండి. స్వయంగా తెలుగుదేశం పార్టీ అనంతపూర్ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ దగ్గుబాటి ఆయన బెనిఫిట్ షోలు వేస్తుంటే, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరో రిలీజ్ చేస్తుంటే స్వయంగా అతనికి ఫోన్ చేసి, ఏయ్ ఏమ్రా సినిమా రిలీజ్ చేస్తాం, ఎట్లా తిడతారా, లోకేష్ని తిడతాడా, చంద్రబాబు నాయుడు గారిని తిడతారా, ఏమది అది ఇదని చెప్పి లంబాషలతో ఎన్టీ రామారావు గారిని సంబోధించారు. ఆ ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతం వైరల్ అవుతుంది. ఈ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పైన విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. దానిపైన ఇంతవరకు తెలుగుదేశం పార్టీ కనీసం స్పందించాలి. ఇప్పుడు వెంకటేశ్వర ప్రసాద్ పైన తెలుగుదేశం పార్టీ అధి అధిష్టానం లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం ప్రేమ ఉందో ఇక్కడే మనకు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఆయనకు అంత స్వేచ్ఛ ఇచ్చారు, ఇది కూడా వాళ్ళు అనుకుని నడిపిస్తున్నట్టుగా మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి ఆడియో, మీరే షాక్ అవుతారు.
ఏందన్నా
నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారు నా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్,
ఆ, గలాట జరిగింది. నా అంత వాడైతే వేయను అనేది వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా
పర్మిషన్ ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్ ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు,
ఉందన్నా
పర్మిషన్ లేవు, ఆపిస్తున్నా.
ఎట్లా మనకి
వాడు జూనియర్ కాలేజ్ ఆపిస్తున్నట్టు
నా నా నా
ఏందన్నా
నా నా నా
స్వయంగా బెనిఫిట్ షోలకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే పర్మిషన్ ఇచ్చి ఇట్లా ఆపుతారు, ఇచ్చామని చెప్పుకోవడానికి.
ఆపిస్తున్నట్టు. ఏ నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు?
మనం మ్యూట్ చేసాం, మన దగ్గర ఒరిజినల్ ఆడియో కూడా ఉంది, మనం మ్యూట్ చేసాం.
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ఆ భాష ఇక్కడ చూపించడం మంచిది కాదు.
గుత్త మూసుకుంటావు పూక నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
వేసే వాళ్ళని కూడా
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా,
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే పుగ్గేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమా పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
ఆయన నేనెవరు వేయించాక
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుంది మనం.
లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడ
లం లోకేష్ గురించి మాట్లాడతాడా, సార్ గురించి మాట్లాడతాడా?
సార్ గురించి మాట్లాడతాడా?
ఇది స్వయంగా ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నారా లోకేష్ గారి గురించి మాట్లాడతాడా అది ఇది అని చెప్పి నారా లోకేష్ గారి అండదండలు ఏ రకంగా ఉన్నాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి ఇది చాలా పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన్ని అభిమానించే వ్యక్తులు ఎంతలా బాధపడతారంటే ఇటువంటి మాటలు విని మానసికంగా ఏంటబ్బా మా అభిమాన హీరోకి, అందున ఎన్టీ రామారావు గారి మనవడు ఒక పెద్ద స్టార్ హీరో, ఆ ఆ నందమూరి కుటుంబంలో తర్వాత తరంలో ఇతను తప్పితే ఎవరు అంత స్టార్ కాలేకపోయారు, ఇతను మా భవిష్యత్తు అనుకుంటున్న తరుణంలో ఇతని మీద ఇంత కక్ష కడుతున్నారా అని చెప్పి వాళ్ళు మానసికంగా ఎంత బాధపడతారు. ఇది ఎవరు అండదండలతో చేస్తున్నారు? ముందేం పైన పర్మిషన్లు ఇచ్చి కిందేమో బెనిఫిట్స్ లేవు, అదిలే విధులు ఆపండి అని చెప్పి స్వయంగా ఎమ్మెల్యేల చేత ఫోన్ చేయించి మరి బెదిరించే ధోరణిలో ఉన్నారు ఈ ప్రభుత్వ పెద్దలు. ఇంకేమనుకోవాలి? ఈ ఆడియో రిలీజ్ చేసింది ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులే. బయటకు వచ్చింది వాళ్ళ ద్వారానే. వాళ్ళు ఎంత మానసిక వేదన పడుతున్నారో చూడండి, వాళ్ళు ఎంత మానసికంగా బాధపడుతున్నారో మీరు ఇక్కడ చూడండి. ఇది రెండు రోజుల క్రితం ఒక మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి మరి బాధపడ్డాడు. ఆయన నారా లోకేష్ గారికి లేదా చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న ప్రేమతోటి ఈ ఆడియోని నేను బయట పెట్టలేకపోతున్నాను, నువ్వు ఎంత ఘోరాలు చేస్తున్నావు నీకే తెలియదు అని చెప్పి ఎమ్మెల్యే గారిని విమర్శించారు ఆయన, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు రెండు రోజుల క్రితం. వెంటనే ఈ ఆడియో బయటకు వచ్చింది. ఎంత మానసికంగా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ప్రిపేర్ చేస్తున్నారంటే ఇక్కడ ఎన్టీ రామారావు గారికి అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి చోటు లేదు అని చెప్పి జనాలను ప్రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేమంది ఏం చేస్తారు చూడం.